పోనీ ఆయన ఏ రోజైనా బీజేపీ పనిచేస్తాడు ఆయన?
హ్మ్.
అట్లాంటి కోటాలు కూడా పెట్టారు వాళ్ళు.
ఇప్పుడు jagan గారు ఉన్నారు. అంబానీ వచ్చాడని పరిమళ నత్వానికి ఇచ్చారు. ఓకే. అక్కడ ఏంటనేది అర్థమవుతోంది. Behind the screen. అంటే ఇక్కడ క్రైటీరియా ఏంటి అనేది.
అదే అనేది బీజేపీ వాస్తవంగా అప్పుడు ఇచ్చింది చూస్తే అమాయకత్వం, కానీ మొన్న ఇచ్చింది మాత్రం కరెక్ట్.
హ్మ్.
పాకా సత్యనారాయణ ఇవ్వడం కరెక్ట్.
ఆ! అది ఓకే. హ్మ్.
రేపు పొద్దున ఎవరికి ఇస్తారో తెలియదు మనకి.
ప హ్మ్.
నార్త్ ఇండియాలో ఉన్నటువంటి వాళ్ళ లీడర్లకు అవకాశం దొరకకపోతే ఇక్కడ ఇస్తున్నారా, లేదా సౌత్ ఇండియాలో ఏ అన్నామలై లాంటి వాడికో రాజ్యసభ ఇచ్చి అక్కడ పెట్టుకుంటారు, ఎందుకంటే తమిళనాడులో లేదు ఛాన్స్ కాబట్టి అన్నామలైని ఇక్కడి నుంచి రాజ్యసభకు పంపిస్తారా, అట్లాంటివి ఏమన్నా ఉంటే ఉండాలి.
హ్మ్. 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 ఈ వీడియో ఆదివారం ప్లే అవుతుంది కాబట్టి కాసేపట్లో బడ్జెట్ అన్నట్టుగా ఉంటది పరిస్థితి. గతానికి ఇప్పటికి పోలికి ఈ బడ్జెట్ మీద చాలా హోప్సే కనిపిస్తున్నాయి సార్.
ఏం లేదు, ప్రతిసారి అట్లా హోప్ అనేది మాట్లాడడం పేపర్ వాళ్ళ పరిభాష తప్పించేం లేదు.
ఎందుకు? హ్మ్.
బడ్జెట్కి సామాన్యుడికి సంబంధం లే.
హ్మ్. సామాన్యుడికి సంబంధం లేకుండా మిడిల్ క్లాస్‌కి ఉంటదా కేంద్ర బడ్జెట్‌లో?
ఎందుకంటే ఒకప్పుడు ఏముండదు, అంటే ఓన్లీ ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ ఉంటే ఉంటాయి, అదేమి ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయట్లేదు జనం కూడా.
హ్మ్. అవును. హ్మ్.
ఎందుకంటే మొన్నటిసారి 15 లక్షలు చేసేసాక వెంటనే మళ్ళీ ఇంకో 10 లక్షలు చేసేస్తారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
చేయరు. చేస్తే సర్ప్రైజ్.
హ్మ్.
అలా చేస్తారన్న ప్రచారం కూడా లేదు.
హ్మ్.
ఏదో జరిగిన ప్రచారం ఏంటంటే ఏటీసీలు ఇప్పుడు మనకి ఇల్లు కొనుక్కుంటే ఇంత, తర్వాత వృద్ధులని చూస్తే ఇంత, ఇట్లాంటి కొన్ని లెక్కలు ఉంటాయి.
హ్మ్. అవును. హ్మ్.
ఆ లెక్కల్లో 17 లక్షల దాకా ఎగ్జామ్షన్ వెళ్ళే అవకాశం ఉంది.
హ్మ్.
ఇప్పుడు 15 లక్షల దాకా ఎగ్జామ్షన్ ఉంది కదా, 17 దాకా వెళ్ళే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇంకో 2 అన్నది వరకు.